Welcome to Bhakthi Dharma Margam. ఫిబ్రవరి 9వ తారీఖు అతి శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్యనే చోలంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అని పిలుస్తారు. 2024 ఫిబ్రవరి 9వ తారీఖు వస్తున్న అతిపెద్ద అమావాస్య ఇది. ఈ సంవత్సరంలో ఇది రెండవ అమావాస్యగా చెబుతారు. పితృదోషాలు తొలగటానికి చోలంగి అమావాస్య లేదా మౌని అమావాస్య రోజు ఈ 5 పనులు చేయండి. హిందూ క్యాలెండర్ ప్రకారం పుష్యమాసంలో కృష్ణపక్షంలో వచ్చే అమావాస్యనే చోలంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అంటారు. ఏడాది పొడవునా వచ్చే అమావాస్యలో చోలంగి అమావాస్య ఎంతో ప్రాధాన్యత ఉందని పురాణ గ్రంథాల్లో చెప్పబడింది. పితృదోషాలు తొలగి పూర్వీకుల ఆశీస్సులు పొందడానికి ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనదని చెబుతారు. ఈరోజు పూర్వీకులను ప్రసన్నం చేసుకోవటానికి తర్పణం, పిండదానం, దానాలు మొదలైన కార్యక్రమాలు చేసే సాంప్రదాయం ఉంది. ఈ ఏడాది చోలంగి అమావాస్య మాఘమాసంలో ఫిబ్రవరి 9వ తారీఖు 2024లో వస్తుంది. చోలంగి అమావాస్య రోజు నువ్వులు, నువ్వులతో చేసిన వస్తువులను దానం చేయటం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అమావాస్య రోజు ఉపవాసం ఉండటం వల్ల పూర్వీకులకు మోక్షం, పుణ్యఫలం పొందుతారని మత విశ్వాసం. చేయటం వల్ల పూర్వీకులు సంతుష్టులై తమ వారసుల్ని ఆశీర్వదిస్తారు. చేపట్టిన పనులు ఆటంకాలు లేకుండా అన్ని పనులు పూర్తవుతాయని, అమావాస్య రోజు పూర్వీకులు వంశస్థులను కలవటానికి వస్తారని గరుడ పురాణంలో చెప్పబడింది. అమావాస్య రోజు పూర్వీకులు భూలోకానికి వస్తారట. అందులోనూ ఈ చోలంగి అమావాస్య ఎంతో శక్తివంతమైనది. ఈరోజు మన పూర్వీకులు భూలోకానికి వచ్చే ముందు మనం చేసే దానాలను చూసి వాళ్ళు సంతోషించి మనల్ని ఆశీర్వదిస్తారని ఈరోజు ఉపవాసం ఉండటం, పవిత్ర నదిలో స్నానం చేయటం, దానాలు చేయటం, నైవేద్యాలు సమర్పించటం ద్వారా పూర్వీకులు సంతుష్టులవుతారట. సంతుష్టులంటే సంతోషిస్తారట. ఈ చోలంగి అమావాస్య రోజు మనం చేయవలసిన 5 పరిహారాల గురించి తెలుసుకుందాం. చోలంగి అమావాస్య రోజు పిండిలో పంచదార కలిపి దానిని చీమలకు ఆహారంగా అందించండి. ఇలా చేయటం వల్ల పూర్వీకుల దోషాలు తొలగిపోవడమే కాకుండా వారి ఆశీస్సులు, కోరికలు, మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. చోలంగి అమావాస్య రోజు తప్పనిసరిగా నల్ల నువ్వుల లడ్డూను, నల్ల నువ్వుల నూనెను, దుప్పటిని, ఉసిరికాయలను, నల్లని వస్త్రాలను పేదలకు దానంగా ఇవ్వాలి. ఇలా చేయటం వల్ల పితృదోషం తొలగిపోతుంది. అమావాస్య రోజు పవిత్ర నదిలో స్నానం చేసి నల్ల నువ్వులను దానం చేయటం ద్వారా పూర్వీకులు సంతుష్టులవుతారని, పితృదోషం నుండి విముక్తి పొందుతారని నమ్మకం. పితృదోషం పోవాలంటే చోలంగి అమావాస్య రోజు మీ పూర్వీకులను స్మరించుకొని ఆ రోజు సూర్యభగవానికి అర్ఘ్యం సమర్పించండి. అంతేకాకుండా రాగి పాత్రలో నల్ల నువ్వులు, ఎర్రటి పువ్వులు నీటిలో కలిపి ఈ నీటిని సూర్యభగవానికి సమర్పించండి. ఈరోజు రావి చెట్టుకు తెల్లటి మిఠాయిని సమర్పించి చెట్టుకు 108 ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయటం వల్ల మీ పూర్వీకుల ఆశీస్సులు మీకు లభిస్తాయి.
చొల్లంగి అమావాస్య రోజు ఇంటి దక్షిణ దిశలో తెల్లటి గుడ్డపై నల్ల నువ్వులను ఉంచి ఇత్తడి లేదా రాగి పాత్ర పితృయంత్రాన్ని అమర్చండి. అనంతరం కుడివైపు పూర్వీకులను స్మరిస్తూ నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. మధ్యలో నీటిని నింపి స్టీల్ పాత్రను ఉంచండి. దానిపై స్టీల్ ప్లేటు మీద నువ్వుల గింజలతో తయారు చేసిన ఆహారాన్ని ఉంచండి. అనంతరం ఆహారంపై తులసి ఆకులను ఉంచండి. తెల్లటి పుష్పాన్ని సమర్పించండి. ఈ నైవేద్యంలో కొంత భాగాన్ని కుక్కకు, ఆవుకు ఆహారంగా అందించి మిగిలిన ఆహారాన్ని దానిని రావి చెట్టు కింద ఉంచండి. ఇలా చేసే సమయంలో మీరు మాట్లాడకుండా మౌనంగా ఉండి చేస్తే చాలా మంచిది. ఇలా చేస్తే మీ పూర్వీకులు సంతోషించి మీకు పితృదోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి. ఈ చొల్లంగి అమావాస్య రోజు తప్పనిసరిగా ఈ 5 పరిహారాలు చేస్తే మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. మీ పూర్వీకుల ఆశీస్సులు మీకు లభిస్తాయి. 2024 ఫిబ్రవరి 9వ తారీఖు వస్తున్న ఈ చొల్లంగి అమావాస్య ఎంతో శక్తివంతమైనది. ఈ పవిత్రమైన అమావాస్య రోజు మీ పూర్వీకులను స్మరించుకుంటూ నదిలో స్నానం చేసి తర్పణాలు వదలండి. అలా చేస్తే మీకు పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. అందులోనూ మాఘమాసం ప్రారంభమయ్యే ఈ అమావాస్య రోజు ఎంతో పవిత్రమైన అమావాస్య రోజుగా పురాణాలు చెబుతున్నాయి. గరుడ పురాణంలో పూర్వీకులు భూలోకానికి వస్తారని, ఈ అమావాస్యలో ఖచ్చితంగా పూర్వీకులను స్మరించుకోవాలని మనకు గరుడ పురాణం చెబుతుంది. ఈ అమావాస్య తర్వాత మాఘమాసం ప్రారంభమవుతుంది. మాఘమాసం కంటే ముందు వచ్చే అమావాస్య, అందులోనూ మౌని లేదా చొల్లంగి అమావాస్య అని పిలుస్తారు. ఈ అమావాస్య ఫిబ్రవరి 9 శుక్రవారం రోజు వచ్చింది. ఈ రోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అయితే మాఘమాసంలో ప్రత్యేకించి మాఘస్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ అమావాస్య రోజు నుంచే మాఘస్నానం ప్రారంభమవుతుంది. ఈ అమావాస్య రోజు నది లేదా ఏదైనా జలపాతంలో స్నానం చేస్తే మాఘమాసం అమావాస్య చేసిన పుణ్యఫలం మీ సొంతమవుతుంది. ఈ అమావాస్య రోజు అలాగే నది లేదా జలపాతంలో స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. మాఘమాసం ప్రారంభానికి సూర్య అర్ఘ్యానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. హిందూ మతంలో ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ప్రత్యేకించి కార్తీక మాసంలో హరిహరుల సంగమంగా చెప్తారు. అలాగే మార్గశిర మాసంలో, ధనుర్మాసంలో శ్రీకృష్ణ పరమాత్ముని, శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. ప్రత్యేకించి మాఘమాసంలో శివునికి అంకితం చేయబడ్డా కానీ విష్ణువును అధికంగా ఆరాధిస్తారు. మాఘమాసంలో మాఘపురాణం కూడా చాలా భక్తి శ్రద్ధలతో చదువుతూ ఉంటారు. మాఘస్నానం అనంతరం మాఘపురాణం చదివితే మోక్షం కలుగుతుందని ఈ గరుడ పురాణంలో చెప్పి ఉంది. చోలంగి అమావాస్య తర్వాత మాఘమాసం మాఘపాడ్యమి స్నానం ఆచరించాలి. అలా ఆచరిస్తే సకల పాపాలు నశిస్తాయని, అందులోనూ నది లేదా జలపాతంలో ఏదైనా సరస్సు, కృష్ణానది, గోదావరి ఇలా ఏ నదిలైనా స్నానం చేసినా సూర్యోదయానికంటే ముందే స్నానం చేసి సూర్యునికి సూర్యోదయం సమయంలో సూర్యునికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. అలా సమర్పిస్తే మాఘమాస స్నానం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. ప్రత్యేకించి మాఘమాసంలో ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉంటారు. ఈ చోలంగి అమావాస్య రోజు చాలామంది పితృదోషాలతో బాధపడుతూ ఉంటారు. అటువంటి వారు ఈరోజు పితృదేవతలకు పిండ ప్రదానాలు చేసి వాళ్ళ ఆశీస్సులు పొందాలని, ఈరోజు పితృదేవతలు స్వయంగా భూలోకానికి వచ్చి తమ వారసుల్ని ఆశీర్వదిస్తారని చెప్తూ ఉంటారు. అలాగే మీ పితృదేవతలని సంతృప్తి పరిచేలాగా ఈరోజు వారికి ఇష్టమైన పిండ ప్రదానాలు చేస్తే వారు మీ పితృదోషాలు తొలగి మిమ్మల్ని దీవిస్తారు. ఈ పితృదేవతలకి పిండ ప్రదానాలు చేయడానికి ఈ చోలంగి అమావాస్య ఒక ప్రత్యేకమైనది. ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తమ పితృదేవతల్ని స్మరించుకుంటూ నదీ స్నానం చేయాలి. ఈరోజు మౌని అమావాస్య అని కూడా అంటారు. మౌని అమావాస్య అంటే చాలామంది సాధువులు, సన్యాసులు అందరూ మౌనం పాటిస్తూ ఉంటారు. ఈ అమావాస్య చాలా విశేషమైన. ప్రతి నెలకు ఒక అమావాస్య చొప్పున సంవత్సరానికి 12 అమావాస్యలు వస్తాయి. ఒక్కొక్క అమావాస్యకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఈ చోలంగి అమావాస్య లేదా మౌని అమావాస్య రోజు ప్రత్యేకించి పిండ ప్రదానాలు, పితృదోష శాపాలకు విముక్తి కలిగే అమావాస్యగా చెప్తూ ఉంటారు. అయితే ఈరోజు ఎవరైనా పితృదోషాలు ఉన్నవారు పితృదోషాలు తొలగించుకోవడానికి ఈ 5 పరిహారాలు చేసి ఈ పితృదేవతలను స్మరిస్తూ స్నానం చేయాలి. మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి.